Hello all, welcome to EshtaMaina Vantalu. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ స్వీట్ తినాలి అని అన్నప్పుడు అప్పటికప్పుడు ఏం చేయాలి అని అనుకోకుండా జస్ట్ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈ SEMIYA payasam చేసేయచ్చు. ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం రండి.
ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి చుక్క వేసుకొని అందులో SEMIYA వేసుకోండి. కలిపి మార్కెట్లో రోస్టెడ్ SEMIYA కూడా దొరుకుతుంది, అది అయినా పర్వాలేదు, రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇలా రోస్ట్ చేసుకొని అందులో వాటర్ వేసుకోండి. వాటర్ ఎందుకు వేసుకుంటున్నాను చెప్తాను. వాటర్ ప్లస్ క్రిస్టల్ షుగర్, నేను క్రిస్టల్ షుగరే వాడతానండి. మీరు కూడా హెల్త్ బెనిఫిట్స్ కోసం మీ ఆల్రెడీ చెప్పాను, క్రిస్టల్ షుగరే వాడండి. లేదు అంటే నార్మల్ షుగర్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇది వేసి కరిగేదాకా రెండు కలిపేసేయండి. ఎందుకు ఫస్ట్ వాటర్ వేసుకున్నానంటే మీరు SEMIYA కేసరి గురించి మీకు తెలిసే ఉంటుంది, అది కూడా స్వీటే, లైక్ పాలు పోయకుండా ఆ స్వీట్ని కూడా మంచి టేస్టీగా ఉంటుంది, తింటారు. సో ఇవి రెండు కాంబినేషన్ ఇలా ఉడికి కొంచెం డ్రై అయ్యేంత వరకు ఉడికిస్తే మనకి SEMIYA కేసరి అవుతుందండి. అలా అన్న దించేసుకొని డైరెక్ట్గా జీడిపప్పు వేసేసుకొని స్వీట్ తినేయచ్చు. లేదు పిల్లలు పాయసంలాగా కావాలి అంటే మాత్రం మనం పాలు పోసుకోవాలి. చూడండి ఇంత డ్రై అయింది కదా, ఇప్పుడు ఇలా దించేసుకొని మనము SEMIYA కేసరి లాగా యూస్ చేయొచ్చు. ఇది నేను అలా కొంచెం పక్కకు పెట్టేస్తున్నాను. మనం కంటిన్యూగా ఇప్పుడు పాయసం ఎలా చేయాలో చూద్దాము. అదే ప్రాసెస్లో మనం ఇప్పుడు కొన్ని పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని
పాలు పోసుకొని కొంచెం ఉడికించుకోవాలండి. జస్ట్ ఒక్క పొంగు వస్తే చాలు, మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ బాయిల్ అయ్యి ఉంది మొత్తం, మనకి sweet already consistency sweet consistency వచ్చేసింది మనకి. పాలు పోసాం కదండి, కొంచెం స్వీట్ తక్కువ అవుతుంది. అందుకే మీకు కావాలంటే షుగర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ కలకంద అదే రాక్ రాక్ షుగర్ వేస్తున్నాను. మీరు కావాలంటే అదైనా ఇదైనా ఏదైనా వేసుకోవచ్చు, షుగర్ అయినా రాక్ షుగర్ అయినా. కానీ మంచిదండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి రాక్ షుగర్కి. మన ఒంట్లో వేడి కూడా తగ్గిస్తుంది. ఈ జీడిపప్పు తీసుకున్నానండి, కొంచెం నెయ్యిలో గోలిస్తే మంచిగా ఉంటుంది. పక్కన నెయ్యి కళాయి పెట్టాను ఒకటి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని అందులో జీడిపప్పు వేసి వేయించండి. వేయించిన జీడిపప్పుని మనము ఈ సేమియాలో వేస్తే మంచి టేస్టీ, మధ్య మధ్యలో తగులుతుంటే కూడా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇంకా డైరెక్ట్గా SEMIYA అయినట్టే దించేసుకొని సర్వ్ చేసుకొని తినేసేయచ్చు.
చాలా క్విక్గా అవుతుంది ఈ సేమియా. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. మన రోస్టెడ్ సేమియా మార్కెట్లో దొరుకుతుంది కదా, అది తీసుకొచ్చి జస్ట్ డైరెక్ట్గా బాయిల్ పాలల్లో కానీ వాటిలో బాయిల్ చేసేసి ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం చేసుకొని తినేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు వేసి మనకి సేమియా పాయసం రెడీ అవుతుందండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ అండ్ షేర్ చేయండి. కొంచెం నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. ఇలానే ఇంకా సర్వ్ చేసేసుకుంటే అయిపోతుంది. పిల్లలకైతే కొందరు తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు. జీడిపప్పు తీసేసి అయినా వేసేయచ్చు. అంతే అండి, చాలా easy and tasty semia payasam. Please don't forget to subscribe my channel EshtaMainaVantalu.